సత్యవేడు మండలం పరిధిలోని గన్నవరం గ్రామంలో ఉన్నటువంటి వార్డు సచివాలయం కార్యాలయంలో సర్వేయర్ గణేష్ రైతు భాస్కర్ నుండి 6,000 రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా సుమారు 12:30 సమయంలో ఏసీబీ దాడిలో పట్టుబడ్డారని డీఎస్పీ జస్టి ప్రశాంతి మీడియా అన్నారు. కన్నవరం గ్రామం చెందిన వి భాస్కర్ అనే రైతు తన భూమి సర్వే నిమిత్తం వార్డు సచివాలయ సర్వేను సంప్రదించగా సర్వేయర్ గణేష్ 6,000 లంచం రైతును డిమాండ్ చేశాడని, ఇందులో భాగంగా అతను ఏసీబీ అధికారులైన మమ్మల్ని సంప్రదించగా పథకం ప్రకారమే గన్నవరం వార్డు సచివాలయ కార్యాలయంపై అకస్మాత్తుగా దాడి చేశామని, గణేష్ రైతు నుండి లంచం తీసుకుంటూ అడ్డుపడ్డారంటూ డీఎస్పీ మీద తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాలకు ప్రజలు వారి వారి అవసరాల కోసం వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు వారి నుంచి నగదు డిమాండ్ చేయడం చట్టరీత్యా నేరమవుతుందని, ఇలాంటి నగదు డిమాండ్లు ప్రభుత్వ ఉద్యోగులు చేయరాదంటూ పేర్కొన్నారు. అలా ఎవరైనా ఉద్యోగులు డిమాండ్ చేస్తే మా నెంబర్కి కాల్ చేయాలంటూ డీఎస్పీ మీడియా ద్వారా కోరారు. ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేసిన వారి పేర్లను, అడ్రస్లను కూడా గోప్యంగా ఉంచుతారంటూ డీఎస్పీ అన్నారు. ఈ దాడుల్లో పాల్గొన్న అధికారులు CI Eshwar, CI Venkatanaidu, CI Sunil Kumar, CI Suryanarayana, 5 మంది సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి రేంజ్కి ఒక కంప్లైంట్ వచ్చిందండి. భాస్కర్ అనే అతను కన్నవరం నుంచి కంప్లైంట్ చేశాడు. ఈ కన్నవరం సచివాలయంలో విలేజ్ సర్వేయర్ గణేష్ అనే అతను అతన్ని యాన్సిస్ట్రల్ ప్రాపర్టీని సర్వే చేయించడం కోసము ఆ ఎఫ్లైన్ సర్వే రిపోర్ట్ కోసము 6,000 డిమాండ్ చేశాడు. ఆల్రెడీ ఒక 2,000 ఫోన్పే ద్వారా వేయించుకున్నాడు. రెస్ట్ ఆఫ్ the 4,000 అతను ఈరోజు ఈ సచివాలయంలో రెడ్ హ్యాండెడ్గా తీసుకుంటూ ట్రాప్.